ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు అనే నినాదంతో తాడేపల్లిలో సీఎం క్యాంప్ ఆఫీస్ను ముట్టడించిన జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులు జెడి లక్ష్మీనారాయణ గారిని అరెస్ట్ చేసి మంగళగిరి పోలీస్ స్టేషన్లో తరలించడంతో మంగళగిరి పోలీస్ స్టేషన్లో ఉన్న చెత్తను చూసి, ఆ పోలీస్ స్టేషన్ యొక్క వాతావరణాన్ని చూసి చలించిపోయి స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఈ యొక్క పోలీస్ స్టేషన్ చుట్టూ ఉన్న చెత్తను క్లీన్ చేసినట్లే రాష్ట్రంలో ఉన్న రాజకీయం అనే చెత్తను కూడా క్లీన్ చేయడానికి జై భారత్ నేషనల్ పార్టీ పుట్టుకొచ్చిందని ఆయన చేసిన పని ద్వారా మనకి ఇప్పుడు ఆ పార్టీ తన యొక్క ఉద్దేశాన్ని తెలియజేసింది.
రాఘవ గారు సెంట్రల్ దాంట్లో పది సంవత్సరాల నుంచి విద్యార్థి ఉన్నాను. నాకు కమ్యూనిస్ట్ బాగా రాఘవులు గారు బాగా లుక్ కానీ మాటలు కానీ నచ్చేది. తర్వాత మిమ్మల్ని ఢిల్లీలో చూసిన తర్వాత రాఘవులు గారు తర్వాత పది పది సంవత్సరాలు మీరు నచ్చారు మాకు. అది మన క్రమశిక్షణలో మేము వేరే పార్టీ కాంగ్రెస్ ఉన్నా కానీ అంటే డ్రెస్ డ్రెస్ కానీ హావభావం కానీ టీచింగ్ స్కిల్ కానీ రాఘవులు గారు తర్వాత మీరే నాకు మొన్న ఢిల్లీ నాకు తెలియదు. నేనా?